అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఒంగోలు నియోజకవర్గము అలాగే పార్లమెంటు వీరెండింటికి సంబంధించి ఈ రెండు పరిధుల్లో ఉన్నటువంటి ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులు సోదరిమణులకి ఒక విన్నపంగా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా నిన్న ఉగాది సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మాట్లాడదాం అనుకున్నాను, అవకాశం వస్తుందేమో మాట్లాడదాం అనుకున్నాను. బట్ నాకు అవకాశం రాలేదు. చాలా చోట్ల అవకాశం రానప్పుడు ఆ విషయాన్ని అక్కడే స్కిప్ చేస్తాను నేను డెఫినెట్గా. బట్ ఈ విషయం మాత్రం డెఫినెట్గా మీకు చేరవేయాలనిపించింది. మాట్లాడే వాళ్ళకి మైక్ ఇవ్వాలి, యుద్ధం చేసేవాడికి కత్తి ఇవ్వాలి, వంట చేసే వాళ్ళకి గంట ఇవ్వాలి. ఇది జనరల్గా ఎవరైనా చేసేది. బట్ నాకు నిన్న అవకాశం రాలేదు, అనుకోకుండా మిస్ అయింది అనుకుంటాను బహుశా. కానీ వాళ్ళు ఇవ్వలేదు కదా అని నేను ఈ విషయాన్ని వదిలిపెట్టలేను, మీకు డెఫినెట్గా ఈ విషయం చేరవేయాలి. ఆర్య వైశ్యులు అంటే సౌమ్యులు, చాలా సున్నిత మనస్కులు. వీళ్ళని ఏం చేసినా ఈవెన్ మనం కొట్టినా సరే అబ్బా అని గట్టిగా అరవలేనంత పిరికివాళ్ళు అని చెప్పేసి కొన్ని అగ్రకులాల్లో, కొన్ని కాదు ఇప్పుడు రాష్ట్రం మీద ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి ఒక అగ్ర సామాజిక వర్గానికి చెందిన కొందరు నాయకుల్లో ఏర్పడిన భావన. కానీ వాళ్ళకి తెలియంది ఏంటి అంటే ఇవాళ వాళ్ళ కులాహంకారాన్ని, అధికార మదాన్ని ఈరోజు రాష్ట్రం మీద ప్రదర్శిస్తున్నారు అంటే ఈ రాష్ట్రం తమిళనాడు నుంచి తెలుగు వాళ్ళకి రాష్ట్రం కావాలి, మా భాష మా రాష్ట్రం అనే ఒక నినాదాన్ని తీసుకొని ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరంతరంగా నిరాటంకంగా నిరాహార దీక్ష చేసి ప్రాణాలను వదిలేసి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ కులాహంకారులు దురహంకారులు పెత్తనం సాగించడానికి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఆయన మీ ఆర్య వైశ్యుడు. ఆయన పెట్టిన భిక్ష ఇవాళ వీళ్ళందరూ అనుభవిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో రాజకీయాలు, పదవులు, ఈ రాష్ట్రం. అలాగే ముఖ్యమంత్రిగా చేసినటువంటి రోశయ్య గారు, ఆయన ప్రసంగాలు, ఆయన ఆర్థిక ప్రణాళికలు అవన్నీ కూడా రాష్ట్రంలో ఇప్పటివరకు ఉన్నటువంటి రాజకీయ తరానికి, ఇక మీదట రాబోయే రాజకీయ తరానికి కూడా చదువుకోవాల్సిన పుస్తకం. అట్లాంటి సౌమ్యుల్ని రాష్ట్రం కోసం ఇంత చేసి వాళ్ళ రాష్ట్రాన్ని అప్పచెప్పినటువంటి ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని మళ్ళీ తప్పు చేయాల అక్కడ ఆ ఆర్యవైశ్య సామాజిక వర్గం మీద ఏ వ్యక్తుల మీద అయితే వైసీపీ వ్యక్తులు దాడులు చేశారో ఆ ఆర్యవైశ్యులు తప్పు చేయాల. తప్పు చేస్తే శిక్షించారు, దండించారు అంటే అర్థం ఉంది. కానీ మన పార్టీలో తప్పు జరుగుతోంది మహాప్రభు, దీన్ని మీరు సరిదిద్దుకోండి అని చెప్పేసి ఆయన మనసులో ఉన్న సలహా బహిర్గతం చేసినందుకు మీలో ఉన్న మెతక వైఖరిని, మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ఇంకో నలుగురు రౌడీ కుక్కల్ని కలగలుపుకొని మిమ్మల్ని కొట్టి, మిమ్మల్ని దాడి చేసి, దాడి చేసింది కాక ఇంకా పైశాచికత్వం ఏం ప్రదర్శించారంటే ఆ దాడి వీడియోలను బయట పెట్టి, వీడియో తీసి బయట పెట్టి, ఇది మీ ఆర్య వైశ్యుల బ్రతుకు మా చేతుల్లో, మా ఒంగోలు రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇది మీ బ్రతుకు, మీరు ఇలా ఎదురు తిరగకూడదు మాకు, మీరు ఎదురు తిరిగితే మీ బ్రతుకు ఇది మా చేతుల్లో అని చెప్పేసి వీడియోలను రిలీజ్ చేసి ఆర్య సామాజిక వర్గాన్ని, ఆర్య వైశ్య సామాజిక వర్గాన్ని భయపెట్టే ప్రయత్నం చేశారు ఒంగోలులో ఉన్నటువంటి నాయకులు. మీరు ఇక మీదటైనా సరే ఇట్లాంటి కులహంకారులకి, అధికార మదంతో విర్రవీగే ఆధిపత్య ధోరణి ఉన్నటువంటి పెత్తందారులకు కనుక ఒంగోలులో, ఒంగోలు పార్లమెంటు పరిధిలో, ఒంగోలు నియోజకవర్గ పరిధిలో ఓట్లేస్తే మళ్ళీ కూడా ఇలాంటి దాడుల్ని మీరు ఎదుర్కోవాల్సి వచ్చింది. అంటే ఆ దాడుల్ని మీరు ఎంకరేజ్ చేసే మీరు బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారికి కానివ్వండి, ఎవరో ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరు అంటే ఒంగోలు ఎంపీ క్యాండిడేట్, ఇంకా పేరు కూడా రిజిస్టర్ అవ్వలేదు మాకు మైండ్లో, ఆ వ్యక్తికి కానివ్వండి, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీల పరిధిలో కానివ్వండి, అన్ని కాన్స్టిట్యున్సీలను ఎందుకు అంటున్నాను అంటే ఒంగోలులో ఉన్నటువంటి ఊడల మర్రి వేళ్ళు రా జిల్లాలో ఉన్న నలుమూలలకి, బాలినేని వాసు అని ఊడల మర్రి వేళ్ళు నాలుగు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలకి వ్యాపింపజేశాడు. అందరూ అతనికి సంబంధించిన వ్యక్తులే అభ్యర్థులుగా పెట్టించుకున్నాడు. మనకు తెలిసిన విషయం ఇది, రాజకీయంగా లోకల్గా ఉన్నట్టు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందువల్లే మీరు గనక ఆర్య వైశ్య సామాజిక వర్గం నుంచి గిద్దలూరు సీటు ఇంతకుముందు అన్నారాంబాబుకి ఇచ్చి ఇప్పుడు మార్కాపురంలో తీసుకొచ్చి పెట్టినట్టున్నారు. ఆయన కూడా గతంలో ఏం మాట్లాడి మీ అందరికీ తెలుసు. ఆయన కూడా ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఎలాంటి రాజకీయ విధానాలను అతను అవలంబించాడు. అలాగే రోడ్లు అడిగిన నేరానికి ఒక వ్యక్తిని ఎట్లాంటి దుర్భాషలాడి అతని ప్రాణాలు పోవడానికి కారకుడయ్యాడు. రాజకీయం అంటే మాకు వ్యాపారమే, ప్రజాసేవ కాదు, మేము ప్రజాసేవ చేయడానికి రాము, మాకు వ్యాపారం చేయడానికే వచ్చాము అని చెప్పేసి మొత్తం మీ సామాజిక వర్గం మీద బురద జల్లించే ప్రయత్నం ఏ విధంగా చేశాడో మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని ప్రకాశం జిల్లా నుంచి కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్య వైశ్య సామాజిక వర్గం నుంచి కానివ్వండి, ఒక్క ఓటు కూడా వైసీపీకి పడకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు వైసీపీకి ఓటేస్తే మేము సౌమ్యలో మా మీద మీరు దాడి చేయొచ్చు, దాడులను వీడియోలు తీసి టెలికాస్ట్ చేసుకోవచ్చు, మా సామాజిక వర్గాలను భయపెట్టొచ్చు, మేము మీ కింద బానిసలం హుజూర్ అని మీరు ఒప్పుకున్నట్టు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని ప్రతి ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందిన సోదరుడు, సోదరులు, యువత, పెద్దలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు మైండ్లో పెట్టుకోండి. ఇవాళ అధికారం కోసం మీ కాళ్ల కాడికి వచ్చి దాసోహం మేమని చెప్పేసి ఒప్పుకుంటారేమో కానీ అధికారం మళ్ళీ చేతికొస్తే మిమ్మల్ని వాళ్ళ కాళ్ళ కాడే పెట్టి తన్ని వీడియోలు రిలీజ్ చేస్తారన్న విషయం మాత్రం మర్చిపోవద్దు. ఇది కేవలం మీ గురించి మాత్రమే ఆలోచించుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాల్సి వస్తే బొచ్చుడు ఇంక ఈ వీడియో సరిపోదు, ఈ వీడియో లెంత్ సరిపోదు, స్టోరేజ్ సరిపోదు, అంత ఉంది. కాబట్టి అవన్నీ ఫర్దర్గా ఒక ఓటర్గా వెళ్ళినప్పుడు ఆలోచించుకుందాం. కానీ ఒక ఆర్య వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులుగా మీరు ఆలోచించుకొని ఓటేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.